హాయ్ హలో, నేను మీ ఆవకాయ పిల్ల మీ షన్ముఖ ప్రియ. ఈరోజు వీడియోస్ ఏంటి అనుకుంటున్నారా? మేమైతే డెవిషనల్ టూర్ అయితే వెళ్తున్నాము. వీడియోలోకి వెళ్ళిపోతాం, పదండి. వీడియో అయితే కొంచెం లాంగ్ అవుతుంది ఫ్రెండ్స్, కానీ అన్ని దర్శనాలు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మేము ఏకాదశి రుద్రులు అనే టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయ్యాము. అది మీకు టీచర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓం నమ శివాయ. ఓం విశ్వేశ్వరాయ నమః. వ్యాఘ్రేశ్వరం శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామి మహాదేవాయ నమః. కే పెదపూడి శ్రీ పార్వతీ సమేత మేనకేశ్వర స్వామి త్రయంబకేశ్వరాయ నమః. ఇరుసమండ శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత శ్రీ రామేశ్వర స్వామి త్రిపురాంతక స్వామి నమః. వక్కలంక శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి త్రికాలాగ్ని నమః. నేదునూరు సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చిన్నమల్లేశ్వర స్వామి కాలాగ్ని రుద్రాయ నమః. ముక్కామల బాలాత్రిపుర సుందరి సమేత రాఘవేశ్వర స్వామి నీలకంఠాయ నమః. మొసలపల్లి శ్రీ బాలాత్రిపుర సుందరి అనంత భోగేశ్వర స్వామి మృత్యుంజయ నమః. పాలగుమ్మి శ్రీ శ్యామలాంబ సమేత శ్రీ చిన్నమల్లేశ్వర స్వామి సర్వేశ్వరాయ నమః. గంగులకుర్రు అగ్రహారం వ్యాఘ్రి సమేత శ్రీ వ్యాఘ్రే విశ్వేశ్వర స్వామి నమః. ఉమా పార్వతీ సమేత విశ్వేశ్వర స్వామి నమః. సదాశివాయ నమః. గంగలకుర్రు సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చిన్న మల్లేశ్వర స్వామి శ్రీ శ్రీమన్ మహాదేవాయ నమః. పుల్లేటికుర్రు శ్రీ బాలాత్రిపుర సుందరి అభినవ వ్యాఘ్రేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఈ ఈ పదకొండు కూడా ఏకాదశ రుద్రులు అంటారు. ఈ ఏకాదశ రుద్రులు కార్తీక మాసం మనం అందరం కూడా దర్శించుకోవాలి. ఎంతో పుణ్యం ఏంటంటే ఇవి స్వయంభూ దేవాలయాలు. ఇవి ఇటువంటి దేవాలయం దర్శించుకోవడం వల్ల మనకి ఎంతో పుణ్యం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పదకొండు దేవాలయాన్ని కూడా మనం దర్శించుకోవాలి. ఓం నమః శివాయ.
మన పదకొండు శాస్త్రాల్లో మొదటి శాస్త్రానికి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. చూసి తరించండి.
భరత వేదముగ నిరత నాట్యముగ కదలిన పదవియు ఈశా శివ నివేదనగా వని వేదన.
ఇప్పుడైతే రెండో శాస్త్రానికి అయితే వచ్చాము.
పలికెను పదము పరేశ. నీలకంధరా చాలి పొందరా, కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా, మొరవిని బదులిడరా. నగజా మనోజ జగదీశ్వర, బాలేందు శేఖర శంకర, భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన
ఈ బావి అయితే చాలా పురాతనమైనది, అలాగే చాలా ప్రాచీనమైనది కూడా.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
भक्तों के हृदय पुकार रहे। ओम
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే. ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే.
కీర్తన తోంతన శంకరునికి సంకీర్తనవో, ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే.
ఇప్పుడైతే మూడో శాస్త్రానికి బయలుదేరి వెళ్తున్నాము.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ.
ఇదైతే నాలుగో శాస్త్రము.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః
కనబడుతుందా? ఈ పక్కన పక్కనే కూడా గంధం కలర్ ఉంటుంది. చూసిన వాళ్ళు దండం పెట్టుకుని వెనక్కి వెళ్ళాలి.
ఇదంతా కూడా మేమందరం కలిసి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే ఐదవ క్షేత్రానికి బయలుదేరి వెళ్తున్నాము.
ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే. ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే.
ఇప్పుడైతే ఆరో క్షేత్రానికి బయలుదేరి వెళ్తున్నాము. ఇప్పుడైతే మేము పదకొండు క్షేత్రంలో అటు ఇటు కూడా దర్శనాలు చేసుకుంటున్నాము. మేమైతే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే మేము దర్శించుకున్న పదకొండు క్షేత్రాల్లోని కూడా శివాలయము మరియు విష్ణులయము కలిసి ఉన్నాయి. ఇప్పుడైతే ఏడో క్షేత్రానికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇక్కడైతే మేము మ్యాప్ అని చూపిస్తున్నాము. ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఈ మ్యాప్ అని చూసి రావచ్చు. నేనంతా కూడా శివాలయాలన్నీ కూడా దర్శనం చేసుకుంటాను మా ఫ్యామిలీస్తో. చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయి.
భరత వేదముగ నిరత నాట్యముగ కది.
ఇప్పుడైతే ఎనిమిదో క్షేత్రానికి అయితే వచ్చాము.
తోంతన శంకరునికి సంకీర్తనవో, ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే ఆ పంకీర్తన తోంతన శంకరునికి సంకీర్తనవో, ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివ హృదయం కరిగించే.
ఇక్కడ నుంచి మేమైతే తొమ్మిదో క్షేత్రానికి అయితే బయలుదేరి వెళ్తున్నాము.
भक्त
ఇప్పుడైతే మేము పదో శాస్త్రానికి అయితే వచ్చాము.
भक्तों के हृदय पुकार रहे ओम।
ఇక్కడ నుంచి మేము లాస్ట్ పదకొండో శాస్త్రానికి బయలుదేరి వెళ్తున్నాము.
ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శివ. ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే.
ఓం నమః శివాయ. ఓం నమః.
ఈ పదకొండు శాస్త్రాలు చాలా అంటే చాలా బాగా జరిగినాయి గాయ్స్. మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మేము ఆయన వెళ్ళి వినాయక టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే మేము దర్శనం కంప్లీట్ చేసుకుని కార్తీక దీపం అయితే వెలిగించుకున్నాము. ఇక్కడైతే చెల్లి తమ్ముడు కూడా వినాయకుడికి ఇష్టమైన గుంజులు అయితే తీస్తున్నారు. ఫైనల్లీ స్వామివారి ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడైతే మేము అన్ని దర్శనాలు కంప్లీట్ చేసుకుని ఇంటికి అయితే బయలుదేరాము. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఆకే పిల్ల మీ షణ్ముఖప్రియ ఛానల్ ఫాలో అవ్వండి.